అన్నో, ఇప్పుడు నేనున్న beach సెటప్ గిటప్ మొత్తం చూసారా ఎలా ఉందో, అద్రిపోలా. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? తమిళనాడు రాష్ట్రంలోని కోవెలం గ్రామంలో అయితే ఈ beach ఉంది. అసలు మన తమిళనాడులో ఇంత మాత్రపు beach ఉందని నాకైతే ఇప్పుడు దాకా తెలియదు. నేను చాలా బీచెస్ అయితే తిరిగాను, కానీ ఇది వేరే లెవెల్ అనుకోండి. ఈ beach అయితే సూపర్గా ఉంది. మనకైతే చెన్నై నుంచి 40 కిలోమీటర్ల దూరంలోనే అయితే ఈ beach అయితే ఉంది. మనం చూసుకోవచ్చు. అంటే గోవాలో ఏదైతే సెటప్ ఉంటుందో దానికి మించి ఇక్కడైతే బాగుంది. చూసుకోవచ్చు మనం. అంటే కూర్చోవడానికి కానివ్వండి, పైన ఎక్కి అక్కడి నుంచి షూటింగ్ స్పాట్ చూడడానికి కానివ్వండి, అసలు అదిరిపోయింది అనుకోండి. ఈ వీడియో మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చాలా బాగుంటుంది. మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఎలా వెళ్ళాలి ఏంటి ఈ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఎలా ఉంటుంది ఈ పరిస్థితి అంతా కూడా మీకు చూపించేందుకు ప్రయత్నం చేస్తాను. నాతో పాటు వచ్చేయండి.
అనో, మన ఆంధ్రాకు సమీపంలో ఒక మంచి beach ఏదైనా ఉంది చెప్పన్నా అంటే అది చెన్నైకు సమీపంలో ఉన్న కోవెలంలో ఉన్న బ్లూ ఫ్లాగ్ బీచ్ అని చెప్తా. ఎందుకంటే అక్కడ చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా ఉంటుంది అన్నది కూడా చూపిస్తాను. నాతో పాటు beach దగ్గరికి లోపలికైతే రాండి. ఈ beach ఎలా వెళ్ళాలి అంటే మనం వచ్చేసి చెన్నై నుండి బయలుదేరితే పాండిచేరి మహాబలిపురం వెళ్ళే రూట్లోనే దానికి ముందే 30 కిలోమీటర్స్, ఒక 40 కిలోమీటర్స్ దూరంలోనే ఈ beach అయితే ఉంటుంది. మన కోవెలం విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్లో అయితే లోపలికి వెళ్ళాలి. అనో, మన ఇండియాలోని 10 బ్లూ ఫ్లాగ్ బీచ్ల్లో ఇది కూడా ఒకటి. అయితే మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి ఉందన్న బ్లూ ఫ్లాగ్ బీచ్, అది మన వైజాగ్లోని ఋషికొండ బీచ్. ఇప్పుడు మనం బ్లూ ఫ్లాగ్ బీచ్ దగ్గరికి అయితే ఎంట్రీ అవుతున్నాము. ఇక్కడ మొత్తం కూడా ఎంట్రన్స్లోనే పెద్ద పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. అంటే మనం పర్సనల్ వెహికల్ తెచ్చుకున్నా కూడా ఈ వెహికల్ని వచ్చేసి ఇక్కడ మనం సేఫ్గా అయితే పార్క్ చేసుకోవచ్చు. మనం లోపలికైతే ఎంటర్ అవుదాం. ఇప్పుడు మనం విషయానికి వస్తే వాటర్ క్వాలిటీ, క్లీనినెస్, సేఫ్టీ ఇలాంటి లక్షణాలను చూసి ఇచ్చే సర్టిఫికేటే బ్లూ ఫ్లాగ్ బీచ్ అంటారు. ప్రపంచంలో 5000కు పైగా బ్లూ ఫ్లాగ్ బీచ్లు ఉన్నాయి. ప్రపంచంలో బ్లూ ఫ్లాగ్ బీచ్లు ఎక్కువగా ఉన్న దేశం స్పెయిన్. అయితే ఇక్కడ ఎంట్రీ అవ్వడానికి ఫ్రీ, ఓన్లీ వెహికల్ పార్కింగ్కి ఛార్జ్ చేస్తారు అంతే. మనం నార్మల్గా ఫొటోస్, వీడియోస్ మన మొబైల్లో తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఎలాంటి ఛార్జెస్ ఉండవు. కాకపోతే షార్ట్ ఫిలిమ్స్ ఇలాంటివి ఏదైనా చిత్రీకరించాలంటే ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. ఈ beach ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఓపెన్గా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే కొంచెం అట్రాక్టివ్గా మనం కూర్చునేందుకు చైర్స్ బాగుంటాయి. ఇలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి. అంటే మనం వ్యూ పాయింట్ చూసేందుకు పైకెక్కి చూడవచ్చు. ఇలా వాచ్ టవర్ పైకెక్కి నిలబడి చూస్తుంటే వ్యూ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకుంటే మనం అక్కడక్కడ హట్స్ ఉంటాయి, డైనింగ్ టేబుల్స్ ఉంటాయి. వీకెండ్లో ఇక్కడ చాలామంది అయితే వస్తుంటారంట. అయితే ఇక్కడ బయట ఫుడ్ కూడా మనం తీసుకొచ్చి తినవచ్చు. ఇక్కడ మరో విషయం చెప్పుకుంటే పచ్చదనంతో ముందు ప్రాంతం అంతా ఎంతో బాగుంటుంది. అయితే ఈ beach మొత్తం ఎంతో పరిశుభ్రంగా ఉంటుంది. మనం ఏదైనా తిన్నా కూడా ఆ చెత్తను డస్ట్బిన్లో వేయాలి. చాలా శుభ్రంగా, నీట్గా, క్లీన్గా ఈ beach ఉంటుంది. అయితే అక్కడ స్టాఫ్ కూడా బీచ్లో చెత్త పడనివ్వకుండా క్లీన్గా ఉంచుతారు. ఫోటోషూట్స్కి ఈ beach బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ మనం చూసుకుంటే free drinking water, food stalls, dress change room, toilets, ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. మనం ఫ్యామిలీతో రావాలన్నా కూడా ఇక్కడికి వచ్చి పిల్లలను వదిలేస్తే ఫ్రీగా వీటన్నిటితో ఆడుకోవచ్చు. ఇవి పిల్లలు ఆడుకునేందుకు ఇక్కడ ఉన్న దేనికి కూడా ఛార్జెస్ ఏమీ ఉండవు, ఫ్రీగా అయితే ఆడుకోవచ్చు. వీటికి కూడా ఎలాంటి ఛార్జెస్ ఉండవు. మరొక విషయానికి వస్తే ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ ఎంట్రన్స్లోనే చాలా అట్రాక్టివ్గా welcome board అయితే ఉంటుంది. అక్కడ మనం సెలబ్రేషన్స్ కూడా చేసుకోవచ్చు. మరొక ముఖ్యమైన విషయం మర్చిపోయా, Kovalam beach వేరు, Kovalam blue flag beach వేరు. మనం వచ్చేటప్పుడు కోవలం బ్లూ ఫ్లాగ్ బీచ్కు వస్తే ఇక్కడికైతే చేరుకుంటాము. అయితే మనం beach విషయానికి వస్తే ఇక్కడైతే మొత్తం beach కూడా బ్లూగా చాలా బాగా అట్రాక్టివ్గా మనం చూస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. మనం విజిట్ సండే వీకెండ్స్లో అయితే ఫుల్గా అయితే రష్ ఉంటుందంట. నార్మల్ టైమ్స్లో అయితే కొంచెం ఖాళీగానే ఉంటుంది. అయితే beach అయితే మనం నార్మల్గా మనం చూసే బీచెస్కి ఈ బీచ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మొత్తం కూడా లాంగ్ నుంచి బ్లూగా అయితే ఈ beach మొత్తం కనిపిస్తుంటుంది. మీరు చూసుకోవచ్చు, ఎక్కడైనా కూడా బీచెస్కి వెళ్తే చెత్త చెత్తగా ఉంటుంది. దగ్గరగా ఇంత క్లీనినెస్గా, ఇంత క్లీన్గా beach ఇదే నేను మొదటిసారి చూడడం. చాలా బాగైతే ఉంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. మరొక విషయానికి వస్తే ఇక్కడే ఆ బీచ్కి అంటే లెఫ్ట్ సైడ్లో, టోటల్ లెఫ్ట్ సైడ్లో అయితే సర్ఫింగ్ అయితే ఉంది. అక్కడ పిల్లలందరూ కూడా ఎంత బాగా సర్ఫింగ్ చేస్తున్నారో తెలుసా. అసలు అక్కడ లోతైతే ఉండదంట. అయితే మనోళ్ళకైతే ఎంట్రీ ఉండదు, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకే అక్కడైతే ఎంట్రీ ఉంటుంది. అయితే నేను అక్కడ పైకి ఎక్కాను. అక్కడ ఎక్కి చూస్తుంటే వాళ్ళు తీయమన్నారు వీడియో, నేను తీశాను. ఒకసారి సర్ఫింగ్ చేసే వీడియో కూడా చూడండి. అయితే వాళ్ళైతే ఎంత చక్కగా చిన్న చిన్న పిల్లలు సముద్రంలో అయితే సర్ఫింగ్ చేసే వీడియోని అయితే మనం చూసుకోవచ్చు. మనం అయితే ఇలాంటి సన్నివేశాన్ని అంటే ఇవి పిల్లలు సర్ఫింగ్ చేసేది మనం అయితే ఎక్కడ కూడా మన ప్రాంతాల్లో ఎక్కడ చూస్తున్నాం. అయితే మనం ఇక్కడ లైవ్లో అయితే చూడొచ్చు, పిల్లలు అయితే సర్ఫింగ్ చేస్తున్నారు.
అయితే ఇక్కడికి మనం ఎలా చేరుకోవాలి అన్న విషయానికి వస్తే చెన్నై నుండి 40 కిలోమీటర్ల దూరంలో కోవెలం అనే గ్రామం ఉంది. అయితే కోవలం బస్టాండ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఈ beach ఉంది. మీరు బస్సు మార్గంలో లేదా సొంతంగా వాహనంలో ఇక్కడికి చేరుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.